నమస్కారం ఈరోజు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ చింతా రాజశేఖర్ గారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నటువంటి ఆంటీ ఊరిని ఎట్టి పరిస్థితుల్లో జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని దించుతానని చెప్పేసినటువంటి వ్యాఖ్య ఏదైతే ఉందో మీరు గతం చాలా రోజుల కింద నుంచి ఆ విశ్లేషణ ఇచ్చా ఉన్నారు కదా మీరు దీన్ని ఎలా చూస్తారు సార్ ఈ రోజున నేను బలంగా ఆ వాదనని నేను మళ్ళీ మేము చెప్తున్నాను జనసేన పార్టీ అనేది పవన్ కళ్యాణ్ కాదు అది చంద్రబాబు నాయుడు పెట్టించిన పార్టీ పవన్ కళ్యాణ్ కేవలం చంద్రబాబుకి రాజకీయ బినామీ పొలిటికల్ బినామీ మాత్రమే ఇటీవల పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్స్ అయితే ఏంటి వారి కొన్ని నిర్ణయాలు అయితే ఏంటి వారు ముందుకెళ్తున్నటువంటి విధానం అయితే ఆ విధంగా ఉన్నది ఒకసారి వారిని నడి వారి అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారి వాదన చాలా రోజుల కిందటి నుంచి చెప్పుకోసిన వాదన నిజమవుతా దీని మీద వారి అభిప్రాయం ఏంటని సార్ నమస్కారం గారు నమస్తే ముందుగా మీరు నేను ఇందాక ఇంటర్వ్యూలో చెప్పినట్టు చాలా కాలం కిందటి నుంచి మీరు ఐ థింక్ టూ థౌసండ్ ఎలక్షన్ తర్వాత కపుల్ ఆఫ్ మంత్స్కే డబ్బులు తీసుకున్నాడా లేదా అనేది పక్కన పెడితే వీరు మాత్రం చంద్రబాబు నాయుడు గారితో ముందుకు వెళ్తారనే వాదన మీరు తీసుకొస్తా ఉన్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి చర్యలు తీసుకుంటే వారి స్టేట్మెంట్ నేను ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత నేను పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మొత్తం పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను విశ్లేషించుకు వస్తే నాకు అనిపించింది ఏంటంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉన్న వ్యక్తి అని చెప్పేసి మళ్ళీ ఓట్లు జోడించడానికి ఆయన కలిసి పోటీ చేస్తారని అన్నాను కొన్ని సందర్భాల్లో నేను ఒక పదం కూడా మాట్లాడటం జరిగింది అసలు పార్టీ జనసేన పార్టీ అనేది పవన్ కళ్యాణ్ది కాదు అది చంద్రబాబు నాయుడుది పవన్ కళ్యాణ్ కేవలం దానికి ఒక బినామీ మాత్రమే అని ఈ రోజున నేను బలంగా ఆ వాదనని నేను మళ్ళీ చెప్తున్నాను జనసేన పార్టీ అనేది పవన్ కళ్యాణ్ది కాదు అది చంద్రబాబు నాయుడు పెట్టించిన పార్టీ పవన్ కళ్యాణ్ కేవలం చంద్రబాబుకి రాజకీయ బినామీ పొలిటికల్ బినామీ మాత్రమే దానికి ఒక మెయిన్ కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చూసినా ఒక మాట అంటారు వ్యూహం నాకు వదిలేయండి అంటారు ఆ వ్యూహం బట్టి నువ్వు నడిపించాల్సిన అవసరం లేదు కేవలం చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం పార్టీ నడిపించాల్సిన బినామీ కాబట్టి వ్యూహం అనేది లేదు చంద్రబాబు నాయుడు ఆదేశమే నీ వ్యూహం కాబట్టి నువ్వు వ్యూహం నాకు వదిలేండి అని అనడానికి మెయిన్ కారణం ఏంటంటే పార్టీ నీది కాదు నువ్వు కేవలం ఒక బినామీవి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీ నడిపిస్తావు కాబట్టి నీకు వ్యూహం అంటూ లేదు అందుకనే వ్యూహం నాకు వదిలేండి అంట సరే మీరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని విశ్లేషించే క్రమంలో ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని కాకోకోకుండా అలాగే చంద్రబాబు నాయుడు గారి కాకొక్కకుండా పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ కానీ వారి చర్యలు కానీ వారు ముందుకు విధానం మీద కానీ ఎక్కువగా ఫోకస్ ఉంచి వారి మీద ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు దానికి గల ముఖ్య కారణం ఏంటి మీరు జ అలాగే మీరు జనసేనలో జాయిన్ అయ్యి పార్టీలో చేరి కొంతకాలం అందులో ప్రయాణించారని చెప్పేసి నేను ఎప్పుడు జాయిన్ అయినారు ఎందుకని పవన్ కళ్యాణ్ గారి మీదనే ఎక్కువగా మీరు చర్చ చేసి ఉంటారు ఎదురు పాజిటివ్ ఎదురు నెగిటివ్ మీరు వ్యాఖ్యలు చేస్తూ ఏ కారణం చేత అంటే నేను జనసేన పార్టీలో అంటే రాజకీయాలు అంటే మా ఫాదర్ నాకు ఇంటర్మీడియట్ అప్పటి నుంచి మా ఫాదర్ నేను రాజకీయాల్లో గురించి చర్చించుకునే వాళ్ళము అప్పుడు నేను తెలుగుదేశం పార్టీ మా ఫాదర్ కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ కానీ మానైతే నేను తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి అభిమానిగా ఉన్నప్పుడు అప్పుడప్పుడే నాకు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం ఎన్టీఆర్ గెలుస్తారనంటే మా ఫాదర్ నేను కాదనటము సో నా ఎక్స్పెక్టేషన్ కరెక్ట్గా అవటము అలాగే మళ్ళీ ఇందిరాగాంధీ అనంతరం జరిగిన ఎన్నికల్లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతే సెకండ్ లార్జెస్ట్ పార్టీ తెలుగుదేశం అవుతుంది ఆ రిజల్ట్స్ అన్నీ కాంగ్రెస్కి అనుకూలంగా వస్తున్నాయి సో సెకండ్ లార్జెస్ట్ పార్టీ కాగా తెలుగుదేశం అవుతుందని నేను చెప్పడం మా ఫాదర్ నన్ను నీకేం తెలుసు ఊరుకు అంటాము నిజంగానే రెండో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం ఆవిర్భవించడం ఇవన్నీ క్రమంలో ఆ రాజకీయాలకు ఆ రోజు నుంచి నాకు ఆసక్తి ఉండేది ప్రణయ్ రాయ్ ఈ జీవీఎల్ నరసింహారావు అప్పుడు సెఫాలజిస్ట్గా ఉండేవాళ్ళు వీళ్ళ షోస్ నేను అప్పటి నుంచి చూసేది రాజకీయాలు ఎన్నికలు అనేది నేను గమనిస్తూ వచ్చిన సో యుక్త ఇచ్చారో రాజకీయంగా ఏదైతే తెలుగు ఎన్టీఆర్ ముఖ్యమంత్రి ఎవరని మహా అయితే ముప్పై నలభై సీట్లు గెలుస్తారని మా ఫాదర్ అంటే లేదు సీఎం అవుతారని నేను చెప్పడం నేను ఇంటర్మీడియట్ ఉన్నాను అలాగే మళ్ళీ ఎన్టీ రామారావు గారిని నాదైన మనోహర్ దింపేసిన తర్వాత ఆయన మళ్ళీ అధికారంలో చర్చికున్న తర్వాత మొత్తం అసెంబ్లీ డిజాల్వ్ చేసి మళ్ళీ ఎన్నికలకి వెళ్తే అప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు గెలుస్తారు అండ్ సెకండ్ లార్జెస్ట్ పార్టీగా టీడీపీ ఉంటుందని చెప్పడం జరిగింది సో అట్లా అట్లా నా ఫస్ట్ మెయిన్ పేపరే రెండు మూడు గంటలు చదవటం పాలిటిక్స్ గురించి అలా అలా నేను ఉన్నది రైల్వే జాబ్లో అయినా సరే పాలిటిక్స్ అంటే ఆసక్తిగా ఉండేది సో జనసేన పార్టీ పెట్టడం పెడితే పవన్ కళ్యాణ్ ఈనాక స్పీచ్ భగత్ సింగ్ అంటే మీ స్ఫూర్తి ఇంకా మర్చిపోలేదంటము రాష్ట్ర విభజనకి ఆవేదన ఆక్రోశం మనసులో ఉంటే అందులోంచి పుట్టింది జనసేన అంటే అది నమ్మటము నేను చిరంజీవి గారికి వ్యతిరేకంగా నిలబడి అంటే రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ విభజించిన ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అంటే కోపం ఉండేది ఇంత అన్యాయం చేస్తారా అది ఇదే ఇప్పుడు బీజేపీ అన్యాయం చేస్తే అసలు కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయమే కాదనిపిస్తుంది కంపేర్ చేసుకుంటే సో పవన్ కళ్యాణ్ నుంచి చాలా ఎక్స్పెక్ట్ హై ఎక్స్పెక్టేషన్స్ కానీ ఆయన సైలెంట్గా ఉండమని నాకు అప్పటి నుంచి నచ్చదు కదా జ్ఞానప్రకాశ్ ఒక ఆయన గల్ఫ్లో ఉండేవాడు వన్ ఇయర్కే పార్టీలో ఉన్నప్పటికీ వన్ ఇయర్కే తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీలో నుంచి వెళ్ళిపోతే ప్రెస్ మీట్ పెట్టి విమర్శించారు పవన్ కళ్యాణ్ వైసీపీ వాళ్ళు వెళ్ళిపోతే ఎందుకు విమర్శించలేదు అంటే నువ్వు పవన్ కళ్యాణ్ అభిమానివా లేకపోతే పవన్ కళ్యాణ్ ఎట్లా నువ్వు అన్నాడు నేను పవన్ కళ్యాణ్ అభిమాని కాదు పవన్ కళ్యాణ్ చెప్పింది చేస్తేనే ఆయన అభిమానిని ఆయన చెప్పిన దానికి భిన్నంగా వ్యవహరిస్తే నేను అభిమానిని కాదన్నాను అలా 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 తర్వాత ప్రత్యేక హోదా కోసం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి నేను రెండు వేల పదిహేనులో ఇటువంటి బ్యానర్జీ ఒకటి రూపొందించి పార్టీ పెట్టగానే వెమ్మటే మార్చే నేను పవన్ కళ్యాణ్ చాలా నిజాయితీ పొరడు చాలా ఇది అనుకున్నాను నేను కానీ తీరా చూస్తే పవన్ కళ్యాణ్ అసలు పార్టీ పవన్ కళ్యాణ్ కాదు నేను ఒక పొలిటికల్ బినామీ అని అర్థమైన రోజున ఇంత మోసం చేస్తుండ ప్రజల్ని అంటే ఇద్దరు దొంగలు ఉన్నారు అనుకోండి వాడు దొంగతనం చేస్తే దొంగ కాబట్టి వాళ్ళ కోపం ఉంటుంది దొంగతనం చేసినాడు అని కోపం ఉంటుంది కానీ పోలీస్ యూనిఫామ్ వేసుకుంటూ దొంగతనం చేస్తే చాలా సివియర్ గా రియాక్ట్ అవుతుంది సో అది పవన్ కళ్యాణ్ విషయంలో జరిగింది అది సార్ మీరు సార్ మీరు చెప్పినట్టే భావిద్దాం కోసేపు పవన్ కళ్యాణ్ గారిదే పార్టీ ఆ విధమైనటువంటి డిమాండ్ తెలుగుదేశం ముంగిట చంద్రబాబు నాయుడు గారి ముంగిట పెట్టి ఎనభై ఏడు సీట్లు తీసుకున్నాడు గెలిచే అవకాశాలు ఉంటాయంటారా ఆ రోజు ఆ విధమైనటువంటి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచే ఉన్నాయి ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి అవుతారంటారా అలా ముందుకెళ్తే ఇప్పుడు కూడా పొత్తు లేకుండా ముఖ్యమంత్రి అయిపోతాడు ఈ రోజున కూడా పవన్ కళ్యాణ్ పొత్తు లేకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో బీజేపీతో పొత్తు తెంచుకొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రత్యేక హోదా కోసం పోరాడితే ఈ రోజున కూడా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి సరే గత స్టేట్మెంట్ పక్కన పెడదాం ఈ రోజు చర్య వీళ్ళిద్దరు కలిసి ముందుకెళ్లడాన్ని గాని కలవడాన్ని గాని మా ఇద్దరి మధ్య వైరుధ్యం లేదు మా కులాల మధ్య వైరుధ్యం లేదని చెప్పేసి ఒక ఒక మెసేజ్ ఇచ్చినారు ఆ ఏ కులాలకు సంబంధించిన వీళ్ళకి సంబంధించిన అభిమానులు అటువంటి వైరుధ్యాలతో ఉండమాక అని చెప్పేసి ఒక మంచి ఫ్లేవర్ ఇచ్చినారు ఇలా ఎందుకు భావించకూడదు నేనైతే వ్యక్తిగతంగా ఉంటుంది ఆచరణలో ఈరోజు సభను వేదికను పంచుకుంటా ఉన్నారు కదా అని చెప్పేసి అంటాను చెప్పాలంటే మేము ఇద్దరం గతంలో నేను మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అన్నాను నేను దానికి క్షమాపణ చెప్తున్నాను వాళ్ళని విమర్శించిన వాళ్ళు టికెట్ అడిగినారంటే దేహి అన్నట్టే అవన్నీ రూల్డ్ అవుట్ నాకు టికెట్ ఇయనని బిచ్చ పెట్టుకున్నట్టే ఇంకేముంది అడిగేది నేను నువ్వు గొప్పోడు నా బాబోడు ఒప్పుకున్నట్టే ఈ రోజున పవన్ కళ్యాణ్ కూడా బాలయ్య దగ్గరికి వెళ్ళి నేను అన్స్టాపబుల్ చేస్తున్నా అంటే క్షమాపణ చెప్పించుకోకుండా చేస్తున్నా అంటే నీ బ్లడ్ వేరు నీ బ్రీడ్ వేరు నీది పరిపాలించే బ్లడ్ మాది పాలేరు బ్రీడు అంటాడు వాళ్ళు అడిగితే కూడా తప్పే వాళ్ళు వెళ్ళి టికెట్ తీసుకోవడం తప్పే కానీ వాళ్ళు వెళ్ళి టికెట్లు తీసుకున్నారంటే నేను సుప్రీమసీని నీ పెత్తంగా నేను ఒప్పుకొని తల వంచి టికెట్ బావు దేహి అంటున్నా అంటే నీకు తలగ్గాను